యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం టేకుల సోమవారం గ్రామం దగ్గర రైతు కొలను శ్రీనివాసరెడ్డి వ్యవసాయ పొలంలో 4 ఎకరాలు త్రిమూర్తి సీడ్స్ వారి 5556 రకం మణి-114 4 ఎకరాలు సాగు చేశారు. మంచి దిగుబడి రావడంతో కంపెనీ ప్రతినిధులు డిస్టిక్ ఇంచార్జ్ మల్గా మధు ఆధ్వర్యంలో రైతు మాట్లాడుతూ త్రిమూర్తి సీడ్స్ 5556 రకం చాలా బాగుందని, ఒక్కొక్క కంకికి సుమారు 450 వరకు గింజలు ఉన్నాయని, మణి-114 రకం కంకికి 350 వరకు గింజలు ఉన్నాయని, ఎకరాకు 45 క్వింటాల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉందని రైతు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రైతులని కంపెనీ ప్రతినిధులు శాలువాతో సత్కరించారు. కార్యక్రమంలో సుమారు 150 మంది రైతులు పాల్గొన్నారు. కార్యక్రమంలో రైతులు పల్లె మల్లేష్, శ్యామల సుదర్శన్ రెడ్డి, గూడూరు నరసింహారెడ్డి, చామల కృష్ణారెడ్డి, పడమటి అంజిరెడ్డి, పడమటి Mohan Reddy, dealers Shri Balaji traders Srinivas, Shri Srinivasa traders Nagaraju, company ప్రతినిధులు పాల్గొన్నారు.
ఈ సీడ్ అనేది త్రిమూర్తి సీడ్స్ అనేది 5786 కానీ, మనీ 114 కానీ, 5544, 5556, ఈ సివి పాస్ట్ అనే 5 వెరైటీలు కూడా మనకు వలిగొండకు వచ్చేసి మనకు ఇద్దరు డీలర్లు ఉన్నారు. ఒకరు వలిగొండ బాలాజీ ట్రేడర్స్లో 5556 అనే వెరైటీ డీలర్షిప్ ఉంది సార్ వాళ్ళకి. ఇది కతిమ ఈ నాగారం శ్రీ శ్రీనివాస ట్రేడర్స్లో 5786, మనీ 114, ఈ 5544 ఇవన్నీ వీళ్ళిద్దరు కూడా మెర్జీ చేసుకొని మీకు అందే విధంగా మేము చూస్తాం. మేము కంపెనీలో కూడా మేము సప్లై ఇస్తున్నాం వాళ్ళకి. మీరు ఎక్కడ దొరుకుతుందనే అవగాహన లేకుండా మీకు చెప్పకపోవడం కూడా మాకు ఇబ్బంది అవుతుంది కనుక మేము తెలియజేస్తున్నాం. మీరు ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు, దగ్గరలోనే మన నాగారం కానీ వలిగొండ కానీ ఇద్దరి దగ్గర తీసుకోవచ్చు. మీకు కావాల్సిన నచ్చిన వెరైటీలు కూడా మీకు ఇక్కడ చూసిన వెరైటీలు అయితే ఈ 2 వెరైటీలు. ఇంకోటి షార్ట్ టర్మ్ అంటే సివి పాస్ 12110 దాని నెంబరు, అది 105 నుంచి 110 రోజులు వస్తుందని చెప్పినాను కదా. అదేవిధంగా మీకు అన్నీ కూడా సప్లై ఉంటాయి, ఈ ఇద్దరి దగ్గర కూడా తీసుకోవచ్చు అని కోరుచున్నాం. స్టార్ట్ చేయండి. ఎర్రగా అవుతున్న కొద్దీ ముందట పోటాకు అనేది ఎండుతూ లాస్ట్ గింజ వరకు పాలు తాగేంత వరకు పోటాకు నిలబడే ఉంటుంది, గొలుసు కనపడదు. ఎప్పుడైతే పొలం ఎర్రగా అయినాక కోతకు రెడీ అయినప్పుడు మాత్రమే గొలుసు పైకి కనిపిస్తుంది. ఈ అంత సీక్రెట్ కూడా లాస్ట్ దాకా పాలు తాగే ఉద్దేశం ఈ పోటాకులనే ఉంటుంది. ఈ పోటాకు కూడా మనం తెంపిన 10 సెకండ్ల నుంచే ఒక 50 సెకండ్లు ఒక నిమిషం వరకు ముడుచుకొని పోతుంది. దాంట్లో ఉన్న మొత్తం ఈ బలం మొత్తం దీంట్లోనే ఉంటుంది, పోటాకులనే ఉంటుంది. ఇది ఆనకాలం ఆసింగి రెండు సార్లకు కూడా రెండు పంటలకు కూడా పెట్టుకోవచ్చు.
ఇడికిరా ఇడికిరా.
వానకాలం అయితేనేమో ఈ 5786 120 నుంచి 125 రోజులలో అయిపోద్ది.
హలో, పొలంలో చేను ఇంటికి
అదే ఎండాకాలం అంటే రబీ ఎండాకాలం వచ్చేసి యాసంగి 125 నుంచి 135 రోజుల వరకు పోతుంది.
ఓన్లీ ఎవరు
అదొక వెరైటీ ఫస్ట్ ఏపాలుగా తీసింది. అది కొంతమంది రైతులు ఎక్కువ పెరుగుతుంది అనేసి కొద్దిగా గింజలు ఏ గ్రేడ్ కింద ఉన్నా కానీ ఇంకా కొద్దిగా కొత్తదనం కోరుకుంటారు కనుక దాన్ని మణి 114 అనే ఇత్తనాన్ని గొలుసు సైజు తక్కువ ఉంటుంది, దానంత పొడుగు ఉండదు, ఆ గొలుసు సైజు తక్కువ ఉంటుంది.
ఇస్తా, ఒక 5 నిమిషాలు.
ప్లస్ గింజలు కూడా లాస్ట్ దీంట్లో కూడా అంతే, లాస్ట్ గింజ వరకు కూడా తాళనేది చాలా తక్కువ ఉంటుంది. ఇది పొట్టిగా ఉంటుంది గొలుసు, వెయిట్ వస్తుంది, బాగా వెయిట్ వస్తుంది ఇది. దీంట్లో మీరు మార్కెట్లో కూడా చూడొచ్చు, వినొచ్చు, యూట్యూబ్లల్లో న్యూస్ ఛానళ్ళల్లో కూడా చూడొచ్చు. ఇది మంచి వెరైటీ. టైంకు కూడా కొంతమంది దొరకక ఈ పంట పెట్టేది ఆ పంట కూడా పెడుతున్నారు. ఇది కూడా రెండు రకాలుగా పెట్టుకోవచ్చు. ఇది వానాకాలం వచ్చి 130 రోజులు వస్తుంది, ఆసింగ్ వచ్చి 145 రోజులకు కూడా పోతుంది. ఆ ఫ్లెక్సీ కూడా అక్కడ వేసినాం కదా, వాతావరణం బట్టి 10 రోజులు అటు ఇటు పోతుంటుంది. ఎక్కువ రోజులు మోస్తుంది కనుక ఎక్కువ దిగుబడి, హై ఈల్డర్ కూడా చెప్పుకోవచ్చు ఇది. ఇంకొకటి ఈ అన్నిటి ఈ 5556 5786 మనీ 114తో పాటు ఇంకోటి 5544 అనే వెరైటీ కూడా ఉన్నది. ఆ 5544 వెరైటీ అంటే సద్ద కంకిలాగా ముద్ద కంకిలాగా ఉంటుంది. అది కూడా ఒక పోటాకు అనేది తక్కువ ఉంటుంది. ఒక రైతుకు కావాల్సిన విధంగా మధ్యకాలికం, స్వల్పకాలికం, దీర్ఘకాలికం అని మూడు పద్ధతులలో తయారు చేయడం జరిగింది. కొంతమందికి నీళ్లు ఉన్న దగ్గరనేమో దిగుబడి ఎక్కువ కావాలా, మాకు ఎక్కువ రోజులైనా పర్లేదు అనే రైతులకు అట్లా తయారు చేసిర్రు. అదే మధ్యస్థంగా మాకు 120 నుంచి 125 రోజులనే రావాలి అట్లా అన్న వాళ్ళకి ఈ 125 నుంచి 130 రోజుల పంటకాలం కూడా ఈ 5544 కానీ 5786 కానీ తీసిర్రు. అదేవిధంగా మాకు వాటర్ లేవు, మీ ఊళ్ళో ముఖ్య ఉద్దేశం మేము పెట్టడానికి కారణం ఏంటంటే వాటర్ లేవు కనుక, గడ్డలకు నీళ్లు లేవు కనుక సివి పాస్ట్ అని 105 నుంచి 110 రోజులల్లో వచ్చే వెరైటీ ఉంది. అది కూడా ఒక్కొక్కరనే హైబ్రిడ్. ఇప్పుడు మీకు మార్కెట్లో ఇంకో వారంలో అందుబాటులో ఉంటుంది. ఎవరు కూడా అందరు రైతులు తెచ్చి పెట్టుకోవచ్చు. ఆ సివి పాస్ట్ అనేది సేమ్ 3 కేజీలు దీనిలాగానే ఒక్కొక్కర 105 నుంచి 110 రోజులు పంట కాలంలో పంట కోతకు వస్తుంది. అది కూడా మంచి దిగుబడి ఉంది. 36 క్వింటాల నుంచి 37, 35, 32, 38 క్వింటాలు వచ్చిన రైతులు కూడా మీ యాజమాన్య పద్ధతులను బట్టి మీ భూమిని బట్టి కూడా వచ్చే అవకాశం ఉంది. అది సివి పాస్ట్ కూడా మీకు అందుబాటులో ఉంది, పెట్టుకోవచ్చు. ఈ ఇంకో కొత్త రకం 5556 అని ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డి గారు సాగు చేయడం జరిగింది. ఒక ఇక్కడ ఒక 2, ఇక్కడ ఒక 4 ఎకరాల్లో మనీ 114 అనేది ఒక 3 ఎకరాల్లో సాగు చేయడం జరిగింది. దానికి దీనికి ఇప్పుడు మీరు కూడా తేడా చూసారు ఫీల్డ్లో. ఈ మనీ 114, 5556, ఈ 5786 అనేది కొత్త పాతగా ఉండే, అంటే ఈ సంవత్సరం లాస్ట్ పంటకు వచ్చింది ఈ 5556 అనే వెరైటీ. ఈ 5556 అనే వెరైటీ ఇప్పుడు మీరు చూసిరు గొలుసులు కూడా లాస్ట్ గింజ దాకా పాలు తాగుతుంది, అధిక దిగుబడి వస్తుంది అనమాట. ఈ ఇప్పుడు చెప్పిన వాటికంటే కూడా లేటెస్ట్ వెరైటీ, కొత్తదనం వెరైటీ. ప్రతి గొలుసులో కూడా మేము ఇంత ముందుకు కౌంట్ చేసినాయి, మీటింగులు పెట్టినాయి చూసినాము. 300 నుంచి 460-70 గింజలు కూడా ఉన్నాయి. ఇక్కడ సమయపాలన లేక మేము రైతులు సహకరించక మేము కూడా లెక్క పెట్టించలేదు, టైం లేక. ఇప్పుడు మీరు మీ దగ్గర ఉన్న ఈ గొలుసులలో కూడా నాకు తెలిసి 400 గింజల వరకు కూడా ఉంటాయని అనుకుంటున్నాం.
ప్రతి కంపెనీలో చెప్పుకున్న విధంగా కాకుండా దీంట్లో గొలుసు పొడుగుండి గింజలు ఎక్కువ ఉండి ప్రతి గింజ పాలు తాగుతుంది. అందుకనే కొద్దిగా అటు ఇటు చేసే రైతులకు కూడా 35 నుంచి 40 క్వింటాలు ఈజీగా వస్తుంది. గత 4 సంవత్సరాల నుంచి కూడా మేము ఈ ఫీల్డ్ ఏం చేస్తున్నాం, దీన్ని డెవలప్ చేస్తున్నాము. ఎక్కడ కూడా రిమార్క్ లేకుండా త్రిమూర్తిలో ఏ వెరైటీ తీసుకున్నా కానీ దిగుబడి మంచిగానే ఉంది. ఒక గత వారం రోజుల నుంచి మేము మీటింగ్లు పెడుతున్నాం. పోచంపల్లి మార్కెట్లో గౌస్కొండలో పెట్టినాం నిన్న 5544 మీద, అక్కడ కూడా మంచి ఆదరణ ఉంది. ఈ సీడ్ అనేది అందరు పెట్టుకొని దిగుబడులు మంచి దిగుబడులు ఆర్జించాలని కోరుకుంటూ, ఇంకో విధంగా ఈ అన్ని వెరైటీలల్లో మీరు ఇన్ని పెడుతున్నారు, ఇన్ని చెప్తున్నారు కదా, మేము ఏదని పెట్టాలి ఏదని అని కొంతమంది నిన్న గౌస్కొండలో కూడా మమ్మల్ని క్వశ్చన్ చేసారు. ఇన్ని రకాలు చెప్తున్నారు, ఇన్ని కంపెనీలు చెప్తున్నారు, బాగానే మాకు దిగుబడి అనేది ఏది సరిగ్గా రావట్లేదు, మేము ఎట్లా పెట్టుకోవాలి అంటే మీకు రోజులను బట్టి చెప్తున్నాము. 105 నుంచి 110 రోజులు వాటర్ లేని వాళ్ళు అట్లా పెట్టుకోవచ్చు. వెయ్యి తోటి 125 నుంచి 130 రోజులు వస్తుంది అన్నప్పుడు అట్లా పెట్టుకోవచ్చు. ఈ 5786 5556 లాగా ఇట్లా ఒక 5-6 వెరైటీలు కూడా మీకోసం రైతుల కోసం తీయడం జరిగింది. మీరు దాన్ని మైండ్లో పెట్టుకొని ఇప్పుడు మీరు వారంలో ఈ 4-5 రోజులలో స్టాక్ ఆల్రెడీ దిగుతుంది, మీరు తీసుకొని పెట్టుకోవచ్చు అనేసి కోరుచున్నాము. మీకు ఎవరైనా చెప్తే చేశారా, మీరు యూట్యూబ్లో ఇట్లా చూసి చేశారా, మీ ఓన్గా కొత్త రకం ఎప్పుడు కోరుకున్న విధంగా చేశారా? ఒక 4 మాటలు మాట్లాడండి.
వాస్తవమే. ఇప్పుడు మీ మన్ననలు పొందాలి అంటే మీ నుంచి మంచి మేము మీ మంచి కోరి మేమైనా చేయాలనుకుంటే అది బాగుంటేనే చేస్తాం. ఏ డీలర్ అయినా కూడా ఏంటంటే అంటే ఈల్డింగ్ విషయంలో కాంప్రమైజ్ అయితే రేపు పొద్దుగల మాట వస్తుంది కాబట్టి ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని ఉంటాం జనరల్గా ఏ డీలర్ అయినా. కాకుంటే ఏంటంటే వీళ్ళలో ఉన్నటువంటి వెరైటీస్ ఏదైతే ఉందో అవి అన్నీ కూడా మంచి ఈల్డింగ్ వచ్చే వెరైటీలే. ఇప్పుడు నేను దాదాపు మూడో క్రాప్ వరకు చూస్తున్నా వీళ్ళవి. ఎంత చీప్ ఎంత తక్కువ అయినా కూడా 30 క్వింటల్కి తగ్గి రాలా ఎట్లాంటి భూమి అయినా కూడా. జనరల్గా ఎట్లుంటుందంటే మీ యాజమాన్య పద్ధతి మెయిన్. నేను నా దృష్టిలో ఏంటంటే మీరు మెయింటైన్ చేసేటువంటి విధానం మెయిను. సీడు కొంతవరకు కారణం ఉంటుంది, దాని క్యారెక్టర్స్ పరంగా లక్షణాల పరంగా సీడు కొంతవరకు ఉంటుంది, దానికి ఒరిజినాలిటీ ఉంటుంది. దాన్ని మీరు పైకి తీసుకురావాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మీరు యాజమాన్య పద్ధతి అంటే నేను చెప్తున్నా, చాలామంది రైతులు మొన్న ఏం చేశారంటే నాటేసినటువంటి 3-4 రోజులల్లో ఎవరు కలుపుమందు ఎట్లా కొడతాం కదని వదిలిపెట్టిర్రు. ఇప్పుడు నేను మరీ చెప్పాను కూడా ఐలే గారు ఏం చేశారంటే ఏం కాదు సేటు ఏం కాదు కాదయ్యా అప్పటికి వర్షాలు పడితే తుఫాను వస్తుందని చెప్పి, అంటే మాకున్న అనుభవం చెప్తాం కదా, వినడం వినకపోవడం అది మీ ఇష్టం అది. దానివల్ల దాదాపు ఒక 10 క్వింటల్ లాస్ అవుతుంది ఇప్పుడు ఆయన.
ఎవరు ఇస్తారు దానికి? ఇయ్యలేం కదా. అందుకని ఏంటంటే ఎప్పుడన్నా కానీ ప్రీ ఎమర్జెంట్ ఫస్ట్ కలుపు నివారణ అనేది నాటు వేసినటువంటి వారం రోజుల లోపల ఏ కలుపు అయినా సరే అందులో వచ్చేటువంటి గడ్డి జాతులను బట్టి మీరు అది మెయింటైన్ చేయాలి, కంపల్సరీ చేయాలి. ఇప్పుడు వెనకటి రోజులలో ఏదో పశువులు వండింది ఎంత వండితే అంత చేసేది కాదు, ఇప్పుడు అంతా ఖర్చుతో కూడుకున్న పని. ఎందుకంటే మనము ఒకసారి లూజ్ అయిపోయినాం, మనం లాస్ అయిపోయినాం అనుకో, మనకు ఎవరు ఇయ్యరు డబ్బులు, అంతే కదా. మనకు 2 రూపాయలు వస్తేనే కదా మనం బాగుపడేది, ఏదైనా కొనుక్కునేది, ఏదైనా మార్కెట్లో ఏదైనా వస్తువు కొనుక్కునేది. అందుకని నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే నాటు వేయగానే యాజమాన్య పద్ధతి గురించి అంటే ఉంటుంది, దీని మీద ప్రభావం చాలా ఉంటుంది హైబ్రిడ్ మీద. మీరు ఇప్పుడు చాలామంది ఏంటంటే పొటాష్ గంత రేటు ఉంది కదా, వేయకుంటే ఏమవుతుంది, నేను వేయకముందు అంతకుముందు బాగా వచ్చింది అనేటోళ్ళు కూడా ఉన్నారు. అది ఏంటంటే కాలానుకూలంగా ఉంటుంది. ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే వర్షాలు బాగా పడింది, లేకపోతే వర్షాలు మనకు అనుకున్న ఎక్కువ ఎక్కువ పడ్డప్పుడు ఆ న్యూట్రియంట్స్ అంది కొద్దిగా సక్సెస్ కావచ్చు. ఓసారి ఏమవుతుంది, 30% తాలిపోతుంది. అంటే మనం అదే మైండ్లో పెట్టుకొని చేయకుండా పొటాషియం మాత్రం హైబ్రిడ్కి బాగా యూజ్ చేయగలగాలి. అంటే నేను యాజ్ ఎ డీలర్గా నేను చెప్పేది ఏంటంటే మీరు ఇన్ టైంలో, ఎందుకంటే మనం రోజు ఏదో దాని మీద వ్యవసాయం చేయండి మనం బతకలేం కాబట్టి రోజు వ్యవసాయం పోతున్నాం కాబట్టి ఎప్పటికప్పుడు అప్డేట్ ఉండాలి. ఇవాళ కొట్టే మందు నువ్వు వారం తర్వాత కొడతాను అనుకో, ఎగ్జాంపుల్ సుడిదోమ వచ్చింది అనుకో, ఏమవుతుంది, కథ మొత్తం కథం చేసేస్తుంది. నువ్వు ఏదైనా దావత్కు వచ్చినావు అనుకో, కథం అయిపోతుంది. దావత్ ఏమైనా ఉన్నది మొత్తం మనకు వచ్చే ఇన్కమ్ దాని మీదనే కాబట్టి ఇన్ టైంలో అంటే ఈరోజు చూసినా మా రేపే రియాక్షన్ కావాలి దాని మీద. అది ఏమొచ్చింది, ఏ మందు కొట్టాలనేది మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ ఉంటే ఇట్లాంటి హైబ్రిడ్ వంగడాలకు 40 క్వింటల్స్ ఈజీగా తీయొచ్చు. ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా, సౌట భూమి కానీ దానికి ఏమి వేయాలా, ఏ మందు వేస్తే బాగుపడతాం, దానికి ఏమేమి ఎంత శాతం వేయాలా. మీరు ఇంకొకటి ఏంటంటే మీకు సాయిల్ కండిషన్ కూడా మీరు సమ్మర్లో టెస్ట్ చేయించుకోండి. మన సాయిల్లో ఏది ఎక్కువ ఉంది, ఏది తక్కువ ఉంది, దానికి అనుగుణంగా మందులు వాడితే ఏంటంటే మన ఎక్స్పెన్స్ తగ్గిపోతుంది, ఖర్చులు తగ్గిపోతాయి. అంటే ఎటు వచ్చి నేను చెప్పేది ఏంటంటే మీరు మెయింటెనెన్స్ అంటే యాజమాన్య పద్ధతిని మర్చిపోకండి. హైబ్రిడ్ వెరైటీ మీద చాలా ప్రభావం ఉంటుంది యాజమాన్య పద్ధతి అని చెప్తున్నాను నేను మీకు. అంటే మీరు అప్డేట్ ఉండాలా, ఎప్పటికప్పుడు అప్డేట్ ఉంటే ఈ సీడ్ విషయంలో మీరు సక్సెస్ అవుతారు. అర్థమవుతుందా? రెండోది ఏంటంటే టీఎంఆర్ త్రిమూర్తి వాళ్ళ సీడ్ ఏదైతుందో మంచి సీడు, మేము కూడా మూడో పంట నాలుగో పంట నుంచి ఇస్తున్నాము, బాగా పనిచేస్తుంది. ఒకటి ఏంటంటే నేను ఇది చెప్పేది అదే, దాని మీద మెయింటైన్ మీరు కంపల్సరీ చేయాలా. చివరి గింజ పాలు తాగాలంటే ఒక్కోసారి తాళ్ళు రావచ్చు, ఏ కంపెనీ చెప్పినా తాళ్ళు రావచ్చు. ఎందుకు వస్తుంది? మనం వేసేటువంటి పోషకాలు, మనం సరైన పోషకాలు వేసినప్పుడు అట్లా సక్సెస్ అవుతుంది. ఏ పోషకాలు వేయకుండా నేను ఏం డిఏపి వేయను, లేకపోతే నేను పొటాష్ వేయను, అట్లా వస్తుందా అని అడిగారు అనుకో, క్వశ్చన్ ఉండదు, అక్కడ ఆన్సర్ ఉండదు, చెప్పనీకి ఆన్సర్ ఉండదు. అందుకని నా రిక్వెస్ట్ ఏంటంటే రైతు సోదరులందరికీ ఒకటే, యాజమాన్య పద్ధతులు మీరు ఖచ్చితంగా పాటించి ఇన్ టైంలో ఎప్పటికప్పుడు అప్డేట్ ఉంటే మీరు సక్సెస్ అవుతారు. మీరు బాగుంటే మేము బాగుంటాం. పలానా సేట్ ఇచ్చిందంటే ఏమన్నా రోడ్డు మీద నమస్తే పెట్టకున్నా సరే కానీ నష్టం చేసినని పేరు రాకూడదని నా కోరిక. ఇంతతో సెలవు తీసుకుంటున్నాను.
ఓకేనా?
నా పేరు కొలను శ్రీనివాస్ రెడ్డి, టేకుల సోమారం, వలిగొండ మండలం, యాదాద్రి భువనగిరి. నేను హైబ్రిడ్ వరి 5556 తేవడం జరిగింది. క్రాప్ మంచిగా వచ్చింది.
ఎట్లా అనిపిస్తుంది మీకు ఈ పిలక గిట్లా మంచిగా అనిపించిందా? ఎట్లా ఉందా?
పిలకలు బాగా వచ్చినాయి.
ఓకే ఓకే ఈ ఎన్ అనేది ఎట్లా ఉంది?
గొలుసు బాగా పొడుగుగా వచ్చింది. తాలుపోకుండా గింజలు తాలుపోకుండా మంచిగా రావడం జరుగుతుంది.
ఓకే ఓకే
దిగుబడి కూడా బాగా వస్తుంది.
మీరు ఇంతకంటే ముందు పంట పెట్టారు కదా, అదరు వెరైటీలు పెడతారు కదా, దానికి దీనికి ఎట్లా ఉందో ఒకసారి చెప్పండి.
అంతకుముందు పెట్టిన దానికంటే ఇది చాలా మెరుగ్గా ఉంది.
ఓకే, అంటే దిగుబడి
ఇది 5556 దిగుబడి కూడా కొంచెం ఎక్కువగా రావడం జరుగుతుంది.
ఎంత దిగుబడి వస్తుంది అనుకుంటారు మీరు కొంత అంటే?
నేనైతే దాదాపు 40 పైనే వస్తుందని అవగాహన ఉంది నాకు.
ఓకే, ఈ సీడ్ అందరు పెట్టుకోవచ్చా? మంచిగా ఉందా?
క్వింటాల్
బాగా ఎట్లా ఉంది? ఖర్చులు మీకు ఎట్లా అనిపించినాయి? పెట్టుబడి అనేది తక్కువ ఉందా ఎక్కువ ఉందా?
పెట్టుబడి కూడా కొంచెం తక్కువగానే ఉంది.
ఓకే
అందరూ పెట్టుకోవడానికి కూడా బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
ఓకే, ఒక్క నిమిషం అన్న. కొలను శ్రీనివాసరెడ్డి టేకుల సోమారం అనే గ్రామంలో వలిగొండ మండలం యాదాద్రి భువనగిరి డిస్టిక్లో ఉన్నాము. తన వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాము. ఇప్పుడు తను శ్రీనివాసరెడ్డి గారు త్రిమూర్తి సీడ్స్ వారి 5556 అనే వెరైటీ ఒక 4 ఎకరాలు సాగు చేయడం జరిగింది. ఇప్పుడు మనం ఇందులోనే ఉన్నాం లైవ్లో. చూడండి, పిలక కానీ ఈ వెన్ను కానీ ఎట్లా ఉందో చూడండి. తను ఇప్పుడు రైతు ఎలా సాగు చేసిండు, ఎంత దిగుబడి వస్తుందని ఆశిస్తుండు, ఏ విధంగా ఉంది, ఖర్చులు ఎలా పెట్టిండు అనేది తన సొంత మాటల్లో, రైతు మాటల్లో ఇప్పుడు ఇందాము. నమస్కారం సార్, మీరు చెప్పండి ఎలా సాగు చేశారు, ఏ విధంగా ఉందా అనేది మీడియా మిత్రులకు కొద్దిగా చెప్పండి.
నమస్కారం. నేను కొలను శ్రీనివాసరెడ్డి, టేకుల సోమారం, వలిగొండ మండలం, యాదాద్రి భువనగిరి. నేను హైబ్రిడ్ రకము ఇది 5556 త్రిమూర్తి కంపెనీ వారిది తేవడం జరిగింది. తక్కువ పెట్టుబడితో ఎక్కువ గొలుసు రావడం జరిగింది. తాలు పోకుండా మరి గింజలు కూడా బాగా వస్తున్నాయి. ఇంతకుముందు క్రాప్ కంటే ఈ క్రాప్ చాలా బాగా ఉంది అనిపిస్తుంది నాకు. మీరు కూడా వేసుకుంటే బాగుంటుందని ఆశిస్తున్నాను.
దిగుబడి ఎంత వస్తుంది అనుకుంటారు
దిగుబడి కూడా అంతకుముందు కంటే 40 పైనే వస్తుందని నేను ఆశిస్తున్నాను.
క్వింటాలు?
40 క్వింటాలు.
మీకెంత వచ్చింది?
ఇగో ఇది చూడండి, బాగుంది. నేను 4 ఎకరాలు సాగు చేయడం జరిగింది. ఇగో పూర్తిగా తాలు పోకుండా గింజ పాలు పోసుకుంటుంది. ఇలా బాగుంది.
సరే సార్, ఇప్పుడు విన్నారు కదా తన శ్రీనివాసరెడ్డి గారి మాటల్లో ఇప్పుడు ఫీల్డ్ అనేది ఏ విధంగా ఉందని మీరు విన్నారు కదా. సరే సార్, నమస్కారం సార్.
నమస్కారం.